తిరుపతి జిల్లా నాయుడుపేటలోని చిగురుపాడు గ్రామంలో నిర్మించిన రోడ్డును సుల్లూరుపేట శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ ప్రారంభించారు. దీంతో గ్రామస్తులు ఆమెను గుర్రంపై గ్రామంలోకి తీసుకెళ్లారు. అనంతరం ఆమె మాట్లాడారు. ఈ రోడ్డు చిగురుపాడు గ్రామస్తుల కల అని, గత ముప్పై సంవత్సరాలుగా ఈ రోడ్డు నిర్మాణం కొరకు ఆ గ్రామస్తులు పోరాటం చేస్తున్నారని, ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ప్రజల అభివృద్ధికి నిరంతరం కృషి చేసే వ్యక్తి అని, ఆయన ఆదేశాలతోనే ఈ రోడ్డు నిర్మాణాన్ని చేపట్టడం జరిగిందని, ముందుకు అందుకు సహకరించిన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని ఆమె తెలిపారు.
అమ్మా డాడీ.
చిగురుపాడు రోడ్డు గురించి ఎదురు చూస్తున్న ప్రజలందరికీ ఈరోజు మనం కోటి తొంభై ఐదు లక్షలతో మనం ఈ రోడ్డు వేసుకోవడం జరిగింది. ఇరవై సంవత్సరాలుగా రోడ్డు లేక, అలాగే ప్రచారంకి వచ్చినప్పుడు కూడా ఎంతో మంది నన్ను ఈ రోడ్డు గురించి కూడా అడిగారు. ఈ రోడ్డు వేయించమని కూడా చాలా మంది అడగడం జరిగింది. మా నాన్నగారు అలాగే ఎంతో మంది నాయకులు ఈ రోడ్డు గురించి కూడా వేసుకోవడానికి చాలా కృషి చేశారు. వాళ్ళందరి కష్టంతో ఇవాళ మనం ఈ రోడ్డు వేసుకోవడం, ఇవాళ ఓపెన్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ రోడ్డు కోసం కష్టపడ్డ మా అన్నయ్యకి, అలాగే అందరికీ కూడా కాంట్రాక్టులు ఇక్కడ వర్క్ చేసిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి కూడా అటు అభివృద్ధి ఇటు సంక్షేమాన్ని రెండు సమపాలనలో తీసుకెళ్తూ మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. మీ అందరికీ తెలుసు, మనం కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం రోజులైంది. ఈ సంవత్సరం రోజుల్లోనే మనము ఆయన చెప్పిన సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా అమలు చేసుకుంటూ వచ్చారు. గత ప్రభుత్వం వాళ్ళు చేసిన అప్పులన్నీ అధిగమించి ఇప్పుడు మనం అన్ని చోట్ల అభివృద్ధి, రాష్ట్రం అంతటా కూడా అభివృద్ధి జరుగుతుంది. మీకు వారం క్రితమే మనకు ఈ సంవత్సరం రోజులు అయిన దానికి మనకు తొలి అడుగు అని కూడా సుపరిపాలన తొలి అడుగు అని కూడా కార్యక్రమాన్ని మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మొదలుపెట్టడం జరిగింది. రెండో తారీఖు నుంచి ప్రతి ఇంటికి, ప్రతి గ్రామానికి, ఇంటింటికి వెళ్ళి మనము అమలు చేసిన పథకాలు, మనం చేసిన అభివృద్ధి గురించి కూడా ప్రతి ఒక్కరికి కూడా చేసే కార్యక్రమం కూడా మొదలు పెట్టబోతున్నాం.